దేవుడు ఆశీర్వదించేవాడు. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు అంటే చెప్పండి, ఎవరిని ఆశీర్వదిస్తాడు? నీతిమంతులను. వీళ్ళలో ఆశీర్వదించబడిన వాళ్ళని ఒక ఆయన చూపించాను. ఎవరైనా? అబ్రాము. హల్లెలూయా. అబ్రాముగా పిలువబడి అబ్రహాముగా ఆశీర్వదించబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఖాళీ చేతులతో వచ్చిన వాడు సమృద్ధిని కలిగి ఉన్నాడు. ఫిలిష్తీయులు అన్నారంట, అమ్మో ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళందరూ కూడా అసూయపడే విధముగా ఐగుప్తులు అసూయపడ్డారు ఒకవైపున. తర్వాత ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకుని దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించినప్పుడు ఫిలిష్తీయులు కూడా ఆశీర్వాదాన్ని చూసి అసూయపడ్డారు. దేవుడు ఆశీర్వదిస్తే ఎలా ఉంటుందో తెలుసా? తరతరాలు ఉంటుంది. అఫ్ కోర్స్ అన్యులు కూడా అసూయపడే విధమైన ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు అంతగా ఆశీర్వదిస్తాడు. దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడితే ఎవరి తరము ఆపడం ఎవరి తరం కాదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సో మీరు దేవుని మీద పరిపూర్ణంగా నమ్మకం ఉంచండి. ఏమని నమ్మకం ఉంచాలో తెలుసా? కష్టం వచ్చినా దేవుడు ఉన్నాడు, బాధ వచ్చినా దేవుడు ఉంటాడు, నువ్వు లేడన్నా ఆయన ఉంటాడు. ఆమేన్. నీవు ఆయన దగ్గరకు వచ్చేటప్పుడు ఒకటి నమ్మి రావాలి, నేను ఆయన దగ్గరికి వెళ్తున్నాను, ఫలము ఖాళీగా వెళ్తున్నాను, తృప్తిగా పంపిస్తాడు. అనారోగ్యంతో వెళ్తున్నాను, ఆరోగ్యాన్ని ఇస్తాడు. బలహీనంగా వెళ్తున్నాను, నన్ను బలపరుస్తాడు. నిరుత్సాహంతో వెళ్తున్నాను, నన్ను ఉత్సాహంతో పంపిస్తాడు. ఏడుస్తూ వెళ్తున్నాను, సంతోషంగా నన్ను ప్రభు పంపిస్తాడు. అదే నమ్మకం మనలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సరే, రెండో పాయింట్ చెప్తున్నాను. నూట పదిహేనవ కీర్తన పదమూడవ చరణం చూద్దాం. నూట పదిహేనవ కీర్తన పదమూడవ చరణం. చిన్నలనేమి పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. రాసుకోండి అమ్మా. చిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. కీర్తనలో నూట పదిహేనవ కీర్తన పదమూడవ చరణం. ఎవరిని ఆశీర్వదిస్తాడు ఇప్పుడు చెప్పండి మీరు? దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళను. ఎవరిని ఆశీర్వదిస్తాడు ఆయన? దేవుడు అంటే భయము, దేవుడు అంటే భక్తి కలిగి ఉంటే వయసుతో సంబంధం లేకుండా, ఎక్స్పీరియన్స్తో సంబంధం లేకుండా, రికమెండేషన్తో సంబంధం లేకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఏం కావాలి మనలో? భయం ఉండాలి. ఏముండాలి దేవుడు అంటే? కొంతమందికి అది ఉంటే ఇది ఉండదు, ఇది ఉంటే భక్తి బాగా చేస్తారు, భయం మాత్రం ఉండదు. కొంతమందికి భయం ఎక్కువ, భక్తి మాత్రం చేయరు.
దేవుడు అంటే నాకు చాలా భయం అండి, గుళ్ళోకి రావాలంటే భయం వేస్తుందండి అంటారు. కానీ గుళ్ళోకి రారు, ఆరాధన చేయరు. వాళ్ళలో ఏముంది? భయం ఉంది కానీ భక్తి చేయరు. కొంతమంది గుళ్ళోకి వస్తారు, ఎక్కడ ఎంత భక్తి చేస్తారో ఇంటికి వెళ్ళిన తర్వాత భర్త భోజనం పెట్టమంటే పెడగ తినరా. మీరు కాదండి, కొన్ని చోట్ల చూశాను. భయం ఉండాలి. ఏముండాలి మనలో? ఇంకొకటి ఏముండాలి? రెండు ఉండాలి. రెండు కాళ్ళు సహకరిస్తేనే నడక ముందుకి వెళ్ళద్దు. కుడి కాలు ముందుకు వెళ్ళిన తర్వాత ఎడం కాలు నేను రానంటే నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండదు. రెండు కాళ్ళు నడిస్తేనే ఎంత దూరమైనా వెళ్తాం. ఒకదానికొకటి సహకారంగా ఉండాలి. భయానికి భక్తి, భయ భక్తికి భయం, రెండు కలిస్తేనే మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏది తగ్గిన ఆశీర్వాదాలు రావు. అర్థమవుతుందండి? భయం మనలో ఉండాలి. ఏం భయం ఉండాలి తెలుసా? దేవుని భయం మనలో ఉండాలి. దేవుని భయము మనలో ఒకటి ఏమిటో తెలుసా? దేవుడు చూస్తున్నాడు. దేవుడు ప్రార్థన చేసేటప్పుడు చూస్తున్నాడు, పాపం చేసేటప్పుడు కూడా చూస్తున్నాడు. తన యందు భయభక్తులు గలవారు ఇద్దరు కూడి మాట్లాడుకొనుచుండగా యెహోవా ఆలకించుచున్నాడు. గోడలకు చెవులుంటాయి. నువ్వు మాట్లాడే ప్రతి మాట, మనుషుడు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటకు విమర్శ దినమందు లెక్క అప్పగించాలంట. మాట్లాడేటప్పుడు దేవుడు అంటున్నాడు ఏమండి? ఒక మాట హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయంలో అనుకుంటా ఒక మాట అంటాడు, ఆయనకు కనబడని స్పష్టమేదియో లేదు. చూపిస్తాను, రెఫరెన్స్ చూపించకపోతే బాగదు కదా, అది నేను రాసుకోలేదు కానీ మీకు చూపిస్తాను. దేవుని కనబడనిది లేదు. నువ్వు ఎక్కడున్నా ఆయన కనబడుతున్నావు, ఏం చేస్తున్నా ఆయన కనబడుతున్నావు. హల్లెలూయా. కాబట్టి దేవుని విషయంలో మనం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆమేన్. దేవుడు అన్ని చూస్తున్నాడు, అన్ని గమనిస్తున్నాడు, అన్ని వింటున్నాడు. మనం ఎవరికి లెక్క అప్పగింది? నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం.
మరియు ఆయన దృష్టికి
ఆయన దృష్టికి కనబడని స్పష్టం ఏదియో లేదు. మనం ఎవరికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా. ఎవరికి లెక్క చెప్పాలి? ఆయనకి అన్నీ కనపడుతున్నాయి అంట. హల్లెలూయా. మన మనల్ని ఎవరు లెక్క అడుగుతారో ఆ దేవునికి కనబడనిది ఏది, కనబడని స్పష్టమేది లేదంట. ఏమన్నా గుండు సూది పడిపోతే ఎత్తుక్కుంటాం మన కనబడ గుండు సూదులు కూడా దేవుడికి ఏం కనపడుతుంది? గుండు సూది కాదు, హృదయమును హృదయ అంతరింద్రియములను పరిశోధించు నీతి గల దేవా అంటాడు దావీదు భక్తుడు. ఏమేం కనపడుతుంది ఆయనకి? హృదయము కనపడుతుంది, హృదయములోని అంతరింద్రియం ఇన్నర్ లోపల ఉంటాయి అంట. హృదయం లోపల ఏమేమి ఉంటాయి? తలంపులను, ఆలోచనలను, ఇవి కూడా కనపడుతున్నాయంట దేవునికి. హల్లెలూయా. దేవుని కనబడనిది ఏది లేదు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఇంటికి వెళ్ళాక చదువుకోండి. నా నా నడకయు నా పడకను నేను లేచుటయు నేను కూర్చుండటయు నీవు బాగుగా, నా చర్యలన్నీ నీవు బాగుగా ఎరిగి ఉన్నావు. నా నాలుక దాటి మాట రాకమునిపే అది నీకు బాగుగా తెలియదు. దేవుడికి తెలవంది ఏమనుందా? ఏం మాట్లాడుతున్నావో తెలుసు, ఏం ఆలోచన చేస్తున్నావో తెలుసు, ఎక్కడ కూర్చుంటున్నావో తెలుసు, ఎక్కడ పడుకుంటున్నావో, ఎక్కడ నిలబడుతున్నావో, ఎక్కడ లేస్తున్నావో, ఎలా నడుస్తున్నావో, నీ చర్యలన్నీ భయపడాలి లేదా? మనలో ఏముండాలి చెప్పండి? దేవుని భయం ఉండాలి. ఏముండాలంటే దేవుని భయము ఉండాలి. నిన్ను చూస్తున్నాడు ఆయన. ఆయన కనబడని స్పష్టమేది, ఆయనకి వినబడని సైలెన్స్ ఏది లేదు. నోట్ చేసుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనబడని స్పష్టం, వినబడని సైలెంట్ లేదు. ప్రతి సైలెంట్ ఆయనకి వినపడుతుంట. కొంతమంది పక్క వాళ్ళకి ఎవరికి వినపడకుండా మాట్లాడతారు, కానీ ఆ గుసగుసలు కూడా, ఆ సైలెన్స్ కూడా దేవునికి స్పష్టంగా వినపడుతుందంట. హల్లెలూయా. సో దేవునికి వినబడనిది లేదు, దేవునికి కనబడని స్పష్టము, ప్రతి స్పష్టము. స్పష్టం అంటే ఏంటి? ప్రతి సూక్ష్మమైనటువంటిది కూడా. అమ్మో, నరులను ఆయన పరిశీలన చేయుచున్నాడు. నరులను పరిశీలన చేయుచున్నాడు. స్కానింగ్ తీస్తున్నాడు ఆయన. ఏం చేస్తున్నాడు అంటే ఆయన టాప్ టు బాటం వరకు అన్నీ ఎంఆర్ఐ కంటే ఎక్కువ ఆయన మంచి స్కానర్ అయినా. మనకేముండాలి ఇప్పుడు చెప్పండి? భయం. చాలామంది దేవుడు చూడట్లేదు అనుకుంటారు, దేవుడు కనపట్లేదు అనుకుంటున్నాడు, దేవుడు నన్ను అబ్జర్వ్ చేయట్లేదు అనుకుంటారు. అన్నీ చూస్తున్నాడు దేవుడు. ఒక తల్లి అంట చిన్నపిల్లోడికి లడ్లు పెట్టిందంట. అక్కడ ఏం పెట్టింది? ఒక క్యారేజీలో లడ్లు పెట్టి ఆడికి ఒక లడ్డు ఇచ్చిందంట. ఇది తినరా, దానిలో ఇంక ముట్టుకోబాక పళ్ళు పుచ్చిపోతాయి అని చెప్పిందంట. వీడు ఎట్టగ మాట వినడని ఏసై పటం పెట్టిందంట. ఏసై పటం ఇక్కడ పెట్టిందంట, లడ్లు ఇక్కడ పెట్టిందంట. తినబాకరా ఏసై చూస్తున్నాడు అని.
వాడు వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిందంట బట్టలు ఉతుక్కోవడానికి, పని చేసుకోవడానికి వెళ్ళిపోయిందంట. వీడు వెళ్ళాడంట. వీడు తినే వీడి చేతిలో ఉన్న లడ్డు అయిపోయింది. ఎంతసేపు తింటారు, తినేశాడు. ఇక మళ్ళీ ఏదో తినాలి అని ఆరాటంగా ఉంది, ఆశపడుతుంది. అమ్మ చెప్పింది ముట్టుకోవద్దని చెప్పింది, ఇంకోటి చెప్పింది ఏ సైజు చూస్తున్నాడు అని. పటం పెట్టుకున్న పటం పెట్టింది కదా, పటం దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది? చూసినట్టే ఉంటుంది కదా. చూశాడు, ఏ సైజు చూస్తున్నాడు, ఏ సైజు చూస్తున్నాడు బాబు అని ఏ సైజుకి భయపడుతున్నాడు. వీడికి ఒక ఆలోచన వచ్చిందంట, వీడు చూడనీయకూడదు అని పటాన్ని అటు తిప్పాడంట. ఏం చేశాడు? పటం ఆవిడ తిప్పేశాడంట. ఇప్పుడు ఇప్పుడు ఏసై అటు తిరిగాడు, అమ్మ అటు తిరిగింది, ఏసై ఇటు రెండు తీసుకున్నాడు, తినేసాడు. మనం పటం తిప్పినంత మాత్రం చూడకుండా ఉంటాడు ఆయన. ఒక దొంగోడు కొడుకు కంట ప్రాక్టీస్ చేయించాడు. దొంగతనం ఎలా చేయాలో, దొంగతనానికి వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్ళాలో, ఎవరైనా పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఎట్ట పరిగెట్టాలో, ఎలా తప్పించుకోవాలో అన్ని ప్రాక్టీస్ నేర్పించాడంట. వాడు దొంగోడు కొడుకు కూడా అప్పుడప్పుడు సండే స్కూల్కి వెళ్తాడంట. వెళ్తారు కదా పిల్లలు, వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏం తెలియదు కదా. అరే మనం దొంగలం, మా నాన్న దొంగోడివి, మనం మనం ఈ ఫీల్డ్లో ఉన్నాం, అటు వెళ్ళకూడదు అని అన్నీ ఉండదు కదా. ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడికి వెళ్ళిపోతారు. వీడు వెళ్ళి కొన్నిసార్లు అప్పుడప్పుడు వాక్యం విన్నాడంట బుడగడు. ఓ రోజు ఆ పిల్లోడిని తీసుకెళ్ళాడంట వాళ్ళ నాన్న దొంగతనానికి. తీసుకెళ్తే దొంగతనం చేసేటప్పుడు వాళ్ళ నాన్న అన్నాడు, అరే తూర్పుకు చూడరా అన్నాడంట. చూశాడంట. దక్షిణానికి చూడరా అన్నాడు. ఎవరు లేరు నాన్న, లేరు. ప పడమట చూడరు, ఎవరు లేరు. ఇటు చూడు, అటు నాలుగు దిక్కులు చూడమన్నాడంట. ఎవరు లేరు. ఉన్నారంటారా నాలుగు దిక్కులు చూసా చూశాను నాన్న, ఎవరు ఎవరు లేరు, మనల్ని కనిపెట్టినోడు ఎవరు లేరంట. సరే వచ్చాయి వెళ్ళిపోతాం లోపలికి అన్నాడు. వాళ్ళ నాన్న అన్నాడంట, నాన్న పైకి చూడాలి అన్నాడు. ఎటు చూడాలి? పైకి చూడలేదు. పైన ఎవడు ఉంటాడు అన్నాడు. దేవుడు ఉంటాడు నాన్న అన్నాడు. ఏ పైన ఎవడుంటాడు రా? పైన ఏముంటుంది? సీలింగ్ ఉంటుంది, ఫ్యాన్లు ఉంటాయి, లైట్లు ఉంటాయి. ఆడు అన్నాడంటే, కాదు నాన్న, మా సండే స్కూల్ టీచర్ చెప్పింది దేవుడు ఉంటాడు పైన, దేవుడు పైనుండి నలుదిక్కులు చూడమన్నాడు కానీ పైన చూడమని తండ్రికి తెలీదు. మనుషులే చూస్తున్నారని మాత్రం తెలుసు, కానీ దేవుడు చూస్తున్నాడని దొంగోడికి, దొంగోడు కొడుక్కి తెలుసు. ఏం తెలుసు? పైనుండి దేవుడు. దేవుని భయం మనలో ఉండాలి. ఏముండాలంటే దేవుడు మనల్ని అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. మన అనేవాళ్ళు మన దగ్గర ఎవరు లేకపోయినా, మనల్ని గద్దించేవాళ్ళు, ఖండించేవాళ్ళు, బుద్ధి చెప్పేవాళ్ళు, కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు మన దగ్గర లేకపోయినంత మాత్రాన భయం విడిచి పాపము చేయకూడదు. దేవుడు చూస్తున్నాడు.
హల్లెలూయా. నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే, నువ్వు హెచ్చించబడాలంటే, నువ్వు గొప్ప స్థితిలోనికి రావాలంటే నీ హృదయంలో ఉండాల్సింది దేవుని భయం, దేవుని మీద భక్తి. ఈ రెండు ఉన్న వాళ్ళని వయసుతో సంబంధం లేకుండా నా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్తాను. హల్లెలూయా. ఈ దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఒక వ్యక్తిని మీకు చూపిస్తాను. యోసేపు ఉన్నాడు. ఎవరండి ఆయన? యోసేపు ఉన్నాడు. యోసేపుని వాళ్ళు మనందరికీ తెలిసిన స్టోరీ, మీరు ఎప్పటి నుంచో వింటున్నారు. చిన్న మాట చెప్తారు. వాళ్ళ అన్నలు అమ్మేసుకున్నారు. వాళ్ళు కానానీయులైతే వీళ్ళు ఐగుప్తులకి అమ్మేసుకున్నారు. వాళ్ళు ఎక్కడో కానాన్ దేశంలో ఉన్నారు. వాళ్ళ తండ్రి, వాళ్ళ త వాళ్ళ అన్నలు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కానాన్ దేశంలో ఉన్నారు. ఈయన ఒక్కడే ఎక్కడున్నాడు? ఐగుప్తు దేశంలో ఉన్నాడు. ఈయన ఏ తప్పు చేసినా గద్దించేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకు చేస్తున్నావురని బుద్ధి చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అడిగితే ఆయనకి ఛాన్స్ దొరికింది. ఒక్కటి గమనించాడు, దేవుడు నాతో ఉన్నాడు అన్నది మాత్రం గుంటలో ఉన్నప్పుడు గమనించాడు, అమ్మబడినప్పుడు గమనించాడు, ఎవరిని బానిసగా పనిచేసేటప్పుడు గమనించాడు. ఓకేనా? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ యజమానురాలు కన్ను ఆయన మీద పడింది. ఆమె కోరింది, టైం దొరికింది, అవకాశం చిక్కింది, ఎవరు అడ్డమో లేరు. ఈ అమ్మాయి ఓకే, ఈ అబ్బాయిని పట్టుకుంది, రమ్మని అడిగింది. ఛాన్స్ దొరికిందా లేదా? ఏమన్నాడు తెలుసు? నా దేవునికి వ్యతిరేకంగా ఏ దుష్కార్యమో. హల్లెలూయా. అది భయం అంటే, అది భక్తి అంటే. నువ్వు ఆశీర్వదించబడాలంటే పాపం చేయడానికి అవకాశం దొరికినా, పాపం చేయడానికి సమయం అనుకూలంగా ఉన్నా, పాపం చేస్తే నిన్ను గద్దించే వాళ్ళు నీ దరికి దగ్గరలో లేనప్పటికీ పాపం చేయి, పాపానికి దూరంగా పారిపోవడమే నిజమైన భయం, నిజమైన భక్తి. దేవుని స్తోత్రం కలుగు. హల్లెలూయా. దేవుడు ఏం చేశాడు యోసేపుని? ఏం చేశాడు తెలుసా? అబ్బబ్బబ్బ, అసలు ఆయన ఆయన చరిత్ర చదువుతుంటే అనిపిస్తుంది. ఎక్కడైనా చదువుకున్నాడా? ఏ కాలేజీకైనా వెళ్ళాడా? ఒక్క డిగ్రీ అయినా సంపాదించాడా? ఆయన ఏమయ్యాడంటండి? రాజు పక్కన రాజు అయ్యాడు. రాజు ఏమన్నాడు తెలుసా? మీ కాలు కదపాలన్నా ఈయన అనుమతి తీసుకోండి, నా అనుమతి లేకపోయినా పర్వాలేదు, కానీ యోసేపు without his permission, without his knowledge, ఆయనకి తెలియకుండా ఎవరు కాలు కూడా కదపడానికి లేదన్నాడు. అంటే అంత పవర్స్ ఇచ్చాడు ఆయనకి.
కొన్ని దేశాల వాళ్ళు దేశాల వాళ్ళు వచ్చారు ధాన్యం కొనుక్కొని వెళ్ళడానికి. అంతమందికి ఆశీర్వాదకరంగా యోసేపును దేవుడు నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి ఆ స్థితిలోనికి రావడానికి ఎవరు ఓట్లు వేశారు? ఆయన ఎవరు రికమెండ్ చేశారు? ఎంతమందికి డబ్బు పెట్టి వచ్చాడు పైకి? ఏం చెప్పండి? ఏం చదువుకుని ఏ డిగ్రీలు సంపాదించి వచ్చాడు? No degrees, no recommendations, no money, ఎవరి సపోర్టు. ఎంత వండరండి ఆయన లైఫ్ చేస్తున్న మనం చదువుతూ ఉంటే. చదవండి మీరు అప్పుడప్పుడు కొంతమంది చరిత్ర, దేవుడు హెచ్చించిన వాళ్ళ చరిత్ర, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే వాళ్ళ అన్నయ్యల దగ్గర లేరు, వాళ్ళ తండ్రి దగ్గర లేరు. ఏమంటే ఆయన ఆయనకి సంబంధించిన వాళ్ళు ఎవరు, ఆయన ఎంకరేజ్ చేసేవాడు ఒక్కడు లేడు. ఎక్కడ ఎక్కడ ఆయన ముంచేవాళ్ళే ఉన్నారు, వంచన చేసేవాళ్ళు ఉన్నారు, ఆయనను ఎక్కడ ఇరికించాలని చూసిన వాళ్ళే ఉన్నారు. కానీ ఆయనకు లిఫ్ట్ ఇవ్వాలని, ఏమండి లిఫ్ట్ ఇవ్వడానికి ఛాన్స్ దొరికిన వాళ్ళు కూడా ఇవ్వాల తెలుసా? హల్లెలూయా. జైల్లో పడేశారు ఒక సందర్భంలో. ఇదే సందర్భంలో జైల్లో పడేస్తే జైల్లో ఇద్దరు ఉన్నారు. రాజుగారికి సంబంధించిన వాళ్ళు, పానదాయకుడు, భక్ష్యదాయకులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు కళ వచ్చింది. కళ వచ్చినప్పుడు కళ భావం చెప్పేశాడు ఆయన. చెప్పినప్పుడు ఒక మాట అన్నాడు, మీరు బయటికి వెళ్ళిపోతారు, ఒకడు అవుట్ అయిపోతాడు, ఒకడు మాత్రం రాజుగారు మళ్ళా ఆయన పోస్ట్ ఆయనకి ఇస్తారు, నీ పోస్ట్ ఇచ్చినప్పుడు నన్ను గుర్తుంచుకో అన్నాడు. అంటే ఏంటి, నాకు కొంచెం నీకేమన్నా, నీకు రాజుగారి దగ్గర ఉంటావు కాబట్టి కాస్త రికమెండేషన్ చేసి నన్ను గుర్తుంచుకుని ఏదో ఒక విధంగా నాకు హెల్ప్ చేయమని ఇండైరెక్ట్గా అడిగాడు యోసేపు. చేశాడా? చేశాడా? చేయలా, మర్చిపోయాడు. మేలు పొందిన వాళ్ళు మర్చిపోతారు, కానీ దేవుడు నిన్ను ఎన్నడూ మర్చిపోడు. గుర్తుంచుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ద్వారా ఆత్మీయ మేలు పొందిన, ఆర్థిక మేలు పొందిన, మాట మేలు పొందిన, ఏ ధన ధన సహాయం పొందుకున్న వాళ్ళు మర్చిపోవచ్చు, కానీ నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్నావు కాబట్టి నీ దేవుడు నిన్నెన్నడూ మర్చిపోయేవాడు. వాడు మేలు పొంది మర్చిపోయాడు, కానీ దేవుడు మాత్రం ఆయన మర్చిపోలేదు. అంచెలంచెలుగా గుంటలో నుండి తీసుకొచ్చాడు, బానిసత్వం నుండి తీసుకొచ్చాడు, చెరసాల నుండి తీసుకొచ్చాడు, రాజుగారి దగ్గర నిలబెట్టాడు, రాజ్యాధికారాన్ని ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. అంత సీనియారిటీ ఉందా ఈయనకి? కానీ సిన్సియారిటీ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సీనియారిటీ లేకపోయినా సిన్సియారిటీ ఉంది. ఆయన చేసిన పనిలో ఒక బానిసగా పనిచేస్తున్నా సిన్సియర్గా పనిచేశాడు. ఒక జైల్లో పనిచేసిన జైలర్ ఆయనకి అధికారాన్ని అప్పగించాడు, సిన్సియర్గా పనిచేశాడు.
ఆయన ఒకటే, ఆయనలో ఉన్నది ఒకటే, భయము, భక్తి. ఈ రెండే ఆయనను ఉన్నతమైన స్థానంలోనికి తీసుకొచ్చింది. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. మనం కూడా మన జీవితంలో ముందే చెప్పాను, వయసుతో సంబంధము లేదు. దేవుడు ఆశీర్వదించాలి ఒక వ్యక్తిని, దేవుడు ఒక వ్యక్తిని దీవించాలి, ఒక వ్యక్తిని ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెట్టాలి అనుకుంటే సీనియారిటీ జోన్లో సిన్సియారిటీని మాత్రమే చూస్తాడు. ఎంతోమంది ఉండుండొచ్చు వెనకాల, ఏమండి, ఆయన పోస్టులో ఉండడానికి, ఆ స్థాయిలోనికి రావడానికి ఎంతోమంది ఆఫీసర్లు ఉండుండొచ్చు, ధనమున్న వాళ్ళు ఉండుండొచ్చు, రికమెండేషన్ ఉండున్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఏమంటే ప్రోత్సహించే వాళ్ళు చాలామంది ఉండుండొచ్చు. కానీ ఏది లేకపోయినా, ముందే చెప్పాను, ఈయనకి చదువు లేదు, ఈయనకి ఓట్లు వేసిన వాళ్ళు లేరు, ఈయనకి రికమెండేషన్ చేసిన వాళ్ళు, ఎంకరేజ్ చేసిన వాళ్ళు అన్నీ ఒక్కడే చేశారు. ఆయన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో కూడా హెచ్చించబడాలంటే నాకు చదువు లేదుగా, డిగ్రీస్ లేవుగా, లేకపోతే నాకు కోఆపరేట్ చేసేవాళ్ళు లేరుగా, నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరుగా, లేకపోతే నాకు చెయ్యి అందించేవాళ్ళు లేరు అని అనుకోబాకండి. అన్నీ చేసేవాడు దేవుడే. హల్లెలూయా. అన్నీ ఆయనే. అవి నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు, నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తాడు, ఆశీర్వాదానికి కర్తగా చేస్తాడు. గట్టిగా చెప్పండమ్మా. నా పేస్ తగ్గల, మీ తగ్గిపోతుంది. హల్లెలూయా. మీరు తగ్గకూడదు కదా. సో ఎవరిని ఆశీర్వదిస్తాడు దేవుడు చెప్పండి? చిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. ఎవరిని ఆశీర్వదించాడు చెప్పండి? యోసేపునే. ఆ యోసేపు నువ్వే అవ్వచ్చు. హల్లెలూయా. నిన్నే దేవుడు అలాగ ఆశీర్వదించవచ్చు. నువ్వున్న సమాజంలో నువ్వున్న సమాజంలో దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఇంక నాలుగైదు పాయింట్లు ఉన్నాయి, స్పీడ్గా చెప్పి వెళ్ళిపోతా, ఓకేనా? భయం ఉండాలి, భక్తి రెండు ఉండాలి. భయాన్ని విడిచిపెట్టబాకండి. భయం విడిచి పాపము దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. నీది ప్రతి చర్య ఆయనకు తెలుసు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా చూస్తున్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది చదువుకోండి. ఏ కీర్తన చదవమన్నాను?
నూట ముప్పై.
పంతొమ్మిది కాదమ్మా, నూట పంతొమ్మిదే కాదు, అసలు ఒకటే గుర్తుండదు మీకు. నూట ముప్పై తొమ్మిది. నూట పంతొమ్మిదో కీర్తన ఎన్ని వచనాలు ఉన్నాయి? నూట డెబ్బై ఆరు వచనాలు ఉంటాయి. అవన్నీ ఇప్పుడు చదవద్దు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. ఏంటో తెలుసా? దేవుడు మనల్ని అన్నీ చూచుచున్నాడు. దేవునికి మరుగై ఉన్నది ఏది? నా ఎముకలలో ఒక ఎముకైనను నీకు మరుగై ఉండలేదు అంటాడు.
అంటే దేవుడికి తెలియదు అంటూ ఏది, డాక్టర్లకు కూడా తెలియదు. స్కానింగ్ చేస్తే కొన్ని కొన్ని మిస్ కావచ్చు, కానీ దేవునికి అన్నీ తెలుసు. ఆమేన్. భక్తి విషయంలో జాగ్రత్తగా ఉండండి. భక్తి చేసే విషయంలో ప్రార్థన మానబాకండి, క్రమాలు విడిచిపెట్టబాకండి, దైవజనుల మాటను త్రోసివేయబాకండి, విధేయత కలిగి ఉండండి, నమ్మకం కలిగి ఉండండి. మీరు ఎక్కడైతే పుట్టారో అక్కడే ఎదగండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఉపవాసాలు ఉండే విషయంలో, క్రమాలకు వచ్చే విషయంలో, ఆరాధన చేసే విషయంలో, భక్తి విషయంలో నిర్లక్ష్య భావన చేయబాకండి. అలా చేస్తే దేవుని ఆశీర్వాదాలు చేతులారా కోల్పోతారు. దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే ఈ రెండు కావాలి మనకి, భయము కావాలి, భక్తి కూడా. ఈ రెండు ఉన్న వాళ్ళని వయసుతో సంబంధం లేకుండా, నువ్వు చిన్న వయసులో ఉన్నా సరే ఒక గొప్ప ఉన్నతమైన స్థాయిని, స్థితిని దేవుడు నీకు ప్రసాదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంకో మాట చెప్తానే, నూట ముప్పై మూడో కీర్తన మూడవ శరణం. నూట ముప్పై మూడో కీర్తన మూడవ శరణం.
సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదము శాశ్వత
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చెను. ఆమేన్. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా ఎచ్చట ఉండవలనంటే పై వచనం, ఫస్ట్ వచనం,
సహోదరులు ఐక్యత
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనం ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదం. రాసుకోండి, ఐక్యత ఉన్న చోటే ఆశీర్వాదం. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే ఐక్యత కలిగినటువంటి ప్రదేశాలను ఆశీర్వదిస్తాడు, ఐక్యత కలిగిన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, ఐక్యత కలిగిన సంఘాన్ని ఆశీర్వదిస్తాడు, ఐక్యత కలిగిన సమాజాన్ని ఆశీర్వదిస్తాడు, ఐక్యత కలిగినటువంటి దేశాన్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్ చెప్తామా? హల్లెలూయా. ఇప్పుడు చెప్తాను, మనకి ఎక్కడ ఐక్యత ఉండాలి తెలుసా? సంఘములో ఉండాలి. ఎక్కడ ఉండాలండి? సంఘములో ఐక్యత ఉండాలి. సంఘములో ఒక నాయకుడు ఉంటాడు, మనం నడిపించడానికి ఒక కాపరిని దేవుడు అపాయింట్ చేశాడు, అభిషేకించాడు, అధికారం ఇచ్చాడు. ఆయనను మీ మీద నాయకుడిగా, కాపరిగా ఉంచాడు. ఆ నాయకత్వంలో ఆయన చెప్పిన మాటకు విధేయత కలిగి అందరూ ఐక్యతతో ఏకీభవిస్తే ఆ సంఘం ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. అపొస్తలుల బోధ విన్నటువంటి వారందరూ వారి బోధకు విధేయత చూపించారు, వారి మాటకు లోబడ్డారు. కాబట్టి ఆదిమ సంఘము ఆశీర్వదించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మేము చెయ్యం, మేమేమంటే ఈరోజు సంఘం అభివృద్ధి పొందేది, ఇంత పెద్ద సార్వత్రిక సంఘంగా మార్చబడేది కాదు.
ఆ రోజున వాళ్ళు అపొస్తలుల బోధ ఎందును, రొట్టె విరుచుటందు, సహవాసం అందును, ప్రార్థన ఎందును ఎడతెగక వారు ఐక్యతతో ప్రభువుని ఆరాధన చేశారు కాబట్టి, ఐక్యతతో ప్రభువుని వెంబడించారు కాబట్టి సంఘము దినదినం ప్రవర్ధమానము చెందింది. ఆమేన్. మన సంఘం కూడా ఆశీర్వదించబడాలి, విస్తరించబడాలి, అభివృద్ధి చెందాలి అంటే మన సంఘంలో ఏమి ఉండాలంటండి? ఐక్యత ఉండాలి. ఐక్యత దేనిలో ఉండాలంటే ఆరాధించే దానిలో ఐక్యత ఉండాలి, ప్రార్థించే దానిలో ఐక్యత ఉండాలి, ప్రకటించే దానిలో ఐక్యత, పరిచర్య చేసే దానిలో ఐక్యత ఉండాలి. అలా ఉన్న సంఘాలు ఆశీర్వదించబడతాయి. వాళ్ళు చేసుకుంటారులే, వాళ్ళు ఉన్నారులే అయ్యగారికి పని చేయడానికి అనుకుంటే నువ్వేం చేస్తా? హల్లెలూయా. ముందు బాగానే ఉంటారు, అందరం కలిసి ఉందాం అంటారు. తర్వాత పార్టీషన్లు వచ్చేస్తాయి, బాగానే వచ్చేస్తాయి. వాళ్ళు వెళ్ళారు, ముందు వెళ్ళారు, అయ్యగారు వాళ్ళకి ముందు ఫోన్ చేసి ఉంటాడు, మనం ఎందుకు వెళ్ళాలి? అయ్యగారు సపరేట్గా ఎవరికి ఫోన్లు చేయరు, చెప్తే ఇక్కడే నిలబడి చెప్తారు. ఆమేన్. ఇక్కడ చెప్పిన తర్వాత మళ్ళీ సపరేట్గా ఫోన్లు ఏమే ఉండరు, ఉండవు. హల్లెలూయా. కొంతమంది ఏంటంటే ఆసక్తి కలిగిన వాళ్ళు ముందు వచ్చేస్తారు, ముందు వచ్చిన వాళ్ళు వెనక వచ్చిన వాళ్ళు చూసి అనుకుంటారు అయ్యగారు వాళ్ళకి ముందు రమ్మని ఉంటాడు. ఇక్కడ ఏం కనపడుతుంది? భేదం. భేదం ఉండకూడదు. ఏముండాలి? ఐక్యత ఉండాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇదివరకు ఒక సంఘానికి వెళ్ళాను నేను, నాకు దగ్గరలో ఉన్న ఒక చర్చికి వెళ్తే మైక్ ఉన్న వాళ్ళే పాట పాడుతున్నారు, మిగతా వాళ్ళు పాటలు ఏకీభవించట్లా. ఎవరి దగ్గరికి మైక్ వెళ్తే వాళ్ళే పాడుతున్నారు. ఏంటి వాళ్ళలో ఏమి లేదు? మిమ్మల్ని చూసినప్పుడు ఐక్యత ఇక్కడ ఉంది అని నాకు బాగా అనిపించింది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆరాధన చేసేటప్పుడు, పాట పాడేటప్పుడు మైక్ ఎవరి దగ్గర ఉన్నా మన దగ్గర ఉన్నట్టే పాడుకోవాలి. ఆమేన్. హల్లెలూయా. మైక్ ఉన్న వాళ్ళు పాడుకోవటం కాదు. మనకి నోర్లు ఇచ్చాడు దేవుడు, స్వరాన్ని ఇచ్చాడు దేవుడు, చప్పట్లు కొట్టడానికి చేతులు ఇచ్చాడు, నాట్యం చేయడానికి కాళ్ళు ఇచ్చాడు. మనం అందరం కలిసి ప్రభువుని ఆరాధన చేయాలి. వాళ్ళు పాడుకుంటారని కూర్చోకూడదు. కలిసి ఆరాధన చేయాలి, కలిసి ప్రార్థన చేయాలి. కొంతమంది ప్రార్థన చేయమన్నప్పుడు ఒకళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే మిగతా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? సైలెంట్గా ఉంటారు. సైలెంట్గా ఉండకూడదు. ప్రార్థనలో ఏకీభవించాలి. వాళ్ళు చేసే ప్రార్థన మనం కూడా, యేసుప్రభు అన్నాడు, ఇద్దరు ముగ్గురు కలిసి నా నామం పేట దేనినైతే బంధిస్తారో అది బంధించబడును, దేనిని అయితే రిలీజ్ చేస్తారో అది విడిపించబడును అని చెప్పాడు. హల్లెలూయా. కాబట్టి ఏకీభవించి ప్రార్థన చేయడం. పరిశుద్ధాత్ముడి కొరకు ఎన్ని రోజులు ప్రార్థన చేశారు వాళ్ళు? ఏమండి, శిష్యులందరూ కలిసి నూట ఇరవై మంది యెరూషలేము మేడగదిలో ఎన్ని రోజులు ప్రార్థన చేశారు? పది రోజులు ప్రార్థన చేశారు. ఎన్ని రోజులు ప్రార్థన చేశారండి? పది రోజులు ప్రార్థన చేశారు. పది రోజులు సైలెంట్గానే ఉంది. ప్రతిరోజులు ఏకీభవించే ప్రార్థన చేశారు. ప్రతిరోజు ఏక మనసుతోనే ప్రార్థన చేశారు. పదవ రోజు ఉదయాన్నే పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. వాళ్ళు ఏక మనసుతో ప్రార్థన చేసిన దాన్ని బట్టి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఏ సంఘాల్లో పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడంటే ఐక్యత ఉన్న సంఘంలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. హల్లెలూయా. ఏమండి, విభజించే వాళ్ళలో విభజనాత్మ భేదాభిప్రాయాలు ఉన్నటువంటి ఉన్నటువంటి సంఘాల్లో పరిశుద్ధాత్ముడు పని చెయ్యడు, జరిగించడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఆ ఆశీర్వాదాన్ని.